ముప్పాళ్ల మండలం మాదలలోని చారిత్రాత్మక సాగరేశ్వర స్వామి ఆలయం ఎన్నో అద్భుతాలకు నిలయంగా ఉంది. ఏటా ఏప్రిల్లో ఏకంగా ఐదు రోజుల పాటు గర్భగుడిలోని లింగంపై సూర్యకిరణాలు నేరుగా ప్రసరించడం ఇక్కడి అరుదైన విశేషం. ఆలయ బావి నుండి కాశీకి సొరంగ మార్గం ఉందని, ఇక్కడి జలలింగం వరకు అంతర్గతంగా ప్రవహించడం మరో అద్భుతం. దీంతో స్వామిని జలలింగాకారుడని కూడా భక్తులు పిలుచుకుంటారు. మహానందిని పోలిన నందీశ్వరుని విగ్రహం, బావి వద్ద కాలభైరవుని ప్రతిష్ట ఇక్కడి ప్రత్యేకతలు. ఎన్నో విశిష్టతలు కలిగిన ఈ పురాతన ఆలయం పూర్వ వైభవాన్ని కోల్పోతుండడం ఆందోళన కలిగిస్తుంది.
ఇది ముప్పాళ్ళ మండలం, పల్నాడు జిల్లా ముప్పాళ్ళ మండలం మాదల గ్రామంలో సకలేశ్వర స్వామి పరమేశ్వరుడు స్వయంగా కొలువై ఉన్నాడు. ఇక్కడ సకలేశ్వర స్వామిగా పిలువబడుతూ ఇక్కడ పరమేశ్వరుడు కొలువై ఉన్నాడు, స్వయంగా వెలిసిన స్వామి. ఇక్కడ ఈ క్షేత్రంలో మహత్యం ఏందయ్యా అంటే ఏప్రిల్ నెలలో స్వామివారి పైన సూర్యకిరణాలు మూడు రోజుల పాటు పడతాయి. ఆ సూర్యకిరణాలు కూడా ఆ మూడు రోజుల పాటు స్వామివారి పైన ఎర్రటి వర్ణంలో పడుతూ ఉంటాయి అన్నమాట. ఆ యొక్క సూర్యుడు ఎట్టయితే ప్రకాశిస్తుంటాడో ఆ యొక్క వర్ణంలో స్వామివారు కూడా ప్రకాశిస్తూ ఉంటాడు ఆ మూడు రోజుల పాటు కూడా. ఉదయాన్నే ఈ యొక్క సూర్యకిరణాలు పడటం ఆ మూడు రోజుల పాటు పడటం జరుగుతుంది. కోనార్కులో ఏందయ్యా అంటే ఒక రోజు మాత్రమే ఆ సూర్యకిరణాలు పడుతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఆ మూడు రోజులు పడటం అనేది చాలా విశేషం, ఈ యొక్క క్షేత్ర విశేషం అన్నమాట. ఈ స్వామివారి కింద స్వామివారు స్వయంగా వెలిశారు. స్వామివారి కింద నీళ్లు ఎల్లప్పుడూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఆలయంలో బావి, ఒక బావి ఉంటుంది. ఆ బావి నుంచి నందీశ్వరుడి దగ్గరికి, నందీశ్వరుడి నుంచి స్వామివారి దగ్గరికి నీళ్లు వస్తాయని చెప్పి చరిత్రలో చెప్పబడుతూ ఉంది. స్వామివారి కింద నీళ్లు ఏ కాలంలో అయినా ఎప్పుడూ కూడా నీళ్లు అంతే ఉంటాయి. ఆ నీళ్లు అనేది ఎండటం కానీ ఏమీ ఉండదు. కొద్ది పక్కగా నెట్టే కొద్దీ ఇంకా నీళ్లు వస్తూ ఉంటాయి, కానీ ఆ నీళ్లు అనేది ఇంతవరకు ఎప్పుడు ఎండినట్టు చరిత్రలో లేదు. ఇక్కడ ఉన్న బావి కూడా ఇంతవరకు ఎండినట్టు చరిత్రలో లేదు. ఈ బావిలో నీళ్లే ఈ గ్రామ ప్రజలంతా కూడా ఇప్పుడు కూడా తాగుతూ ఉంటారు. గ్రామ ప్రజలందరూ కూడా ఈ బావిలో నీళ్లే ఇప్పుడు కూడా వెళ్ళి తీసుకుని వెళ్ళి తాగుతున్న రోజులు ఇప్పుడు. ఆ తర్వాత స్వామివారి పైన ఒక వ్యక్తి గొడ్డలతో చేసిన గడ్డపార వేసినప్పుడు స్వామివారు పైనుంచి రక్తం అంతా వస్తూ ఉండగా చూసి అందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యి అప్పట్లో ఉన్న పీఠాధిపతులను పిలిచి చూడగా ఇది స్వామివారు స్వయంభూ శివుడుగా అని చెప్పేసి ఇది సకలేశ్వర స్వామిగా అని చెప్పి అప్పట్లో పేరు పెట్టడం జరిగింది. అప్పుడు ఆ వ్యక్తికి ఆ రక్తపు వాంతులు అవుతూ ఉంటే ఆ వ్యక్తి స్వామివారిని వచ్చి మొక్కగా అప్పుడు నీకు కాలం అయిపోయింది, నీకు ఏం వరం కావాలో కోరుకో అని చెప్పేసి అప్పుడు స్వామివారు అడగగా అప్పుడు నాకేమీ వద్దు, ఇది నా పేరు చిరస్థాయిగా నిలిచిపోయేటట్టుగా ఏదన్నా వరం ఇవ్వండి అని కోరగా అప్పుడు ఈ ఊరికి ఆయన అతని పేరు మామందలుడు అనే పేరు అతనిది. అప్పుడు నుంచి కూడా ఈ ఊరి పేరు మామందల అనే గ్రామంగా పిలువబడింది. అది కాలక్రమేణా ఇప్పుడు మాదల అనే గ్రామంగా పిలువబడుతూ వచ్చింది. ఇది ము- పల్నాడు జిల్లా ముప్పాళ్ళ మండలం సత్తెనపల్లి దగ్గరలో ఉన్నటువంటి మాదల గ్రామం ఇది.